హిందూ ధర్మ సంప్రదాయంలో ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. పుత్రదా ఏకాదశికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశికి పౌర్ణమికి ముందు పుత్రదా ఏకాదశి అని పేరు ఉంది. భవిష్య పురాణంలో పుత్రదా ఏకాదశి విశిష్టత చాలా వివరంగా ఉంది. శ్రావణ పుత్రదా ఏకాదశి కథ. మహిజిత్తు అనే మహారాజు పాలించే రాజ్యంలో ఉన్న ప్రజలు అంతా సిరి సంపదలతో సంతోషంగా ఉంటారు. కానీ రాజుగారికి సంతానం లేదు. ఈ కారణంగా దేశ ప్రజలు బాధతో ఉండేవారు. మహారాజు సంతానం కోసం తిరగని పుణ్యక్షేత్రం లేదు. దీనికి పరిష్కారం మహారాజు తెలుస్తుంది. అదేమిటంటే రాజ్యానికి దగ్గరలో లోమేశుడనే మహర్షి దగ్గర ఉందని. ఆయన్ని దర్శించుకొని వారికున్న సందేహం విన్నవించుకుంటారు. మహారాజుకి ఏ వ్రతాన్ని ఆచరిస్తే సంతానం కలుగుతుందో వివరించాలని ప్రజలు ఆ లోమేషు మహర్షిని వేడుకున్నారు. దాంతో ఈ పుత్రదా ఏకాదశి పూజా విధానం మరియు ఎలా ఆచరించాలో ఇలా చెప్పాడు. శ్రావణ మాసంలో మొదటి ఏకాదశి రోజున నిష్టగా చేస్తే మహారాజుకి సంతానం కలిగి తీరుతుందని చెప్పాడు. ఆయన సూచన మేరకు రాజదంపతులతో పాటుగా ఆ రాజ్యంలోని ప్రజలందరూ ఈ వ్రతాన్ని ఆచరించారు. లోమశుడు చెప్పినట్లుగానే రాజుగారికి పుత్ర సంతానంతో పాటు ఎవరికైతే సంతానం లేదో ఈ వ్రతం ఆచరించిన వాళ్ళందరికీ సంతానం ప్రాప్తించింది. అందుకే అప్పటి నుంచి ఈ ఏకాదశిని పుత్రద ఏకాదశి అని పిలుస్తున్నారు. ఏకాదశి తిథి ప్రారంభం ఆగస్టు పదిహేను పది గంటల ఇరవై ఏడు నిమిషములకు మార్నింగ్ ప్రారంభం అవుతుంది. ఏకాదశి తిథి ముగింపు ఆగస్టు పదహారు తొమ్మిది గంటల నలభై నిమిషాలు పొద్దున ముగుస్తుంది. శ్రావణ పుత్రద ఏకాదశి వ్రతం పూజా వివరాలు. దంపతులు పుత్రదా ఏకాదశి వ్రతం చేయాలనుకునేవారు దశమి రోజు నుండి ఉపవాసాన్ని ప్రారంభించాలి. ఏకాదశి రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండాలి. విష్ణుమూర్తి భక్తి శ్రద్ధలతో ఆదర్ ఆరాధిస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామం వంటి స్తోత్రాలతో పూజించాలి. ఆ ఏకాదశి రోజున రాత్రిపూట జాగరణ చేయాలి. తర్వాత రోజున దగ్గరలో ఉన్న ఆలయాన్ని దర్శించాలి. ఉపవాసాన్ని ద్వాదశి గడియలు ముగిసేలోగా విరమించాలి. నిష్టగా ఉపవాసాన్ని చేస్తే మోక్షం సైతం సిద్ధిస్తుంది అని నమ్మకం మరియు సంతానం కలుగుతుంది. శ్రావణ పుత్రద ఏకాదశి ఆచారాలు. శ్రావణ పుత్ర ఏకాదశి నాడు ఉపవాసం ప్రధాన ఆచారం. మగబిడ్డ కోసం ఆరాటపడితే భాగస్వాములు ఇద్దరూ తప్పనిసరిగా ఉపవాసం చేయాలి. సంతానం కావాలనుకునే దంపతులు కఠినమైన ఉపవాసాన్ని పాటించాలి. ఆరోగ్య కారణాల వలన ఉపవాసం ఉండలేని వారు పాలు, పండ్లు తీసుకోవచ్చు. శ్రావణ పుత్రద ఏకాదశి నాడు ధాన్యాలు, పప్పులు, బియ్యం, ఉల్లిపాయలు మరియు మాంసాహారం అస్సలు తినకూడదు.
వ్రతం దశమి నాడు ప్రారంభమవుతుంది. దశమి రోజు సాత్వికమైన ఆహారాన్ని మాత్రమే తినాలి. దశమి రాత్రి సంపూర్ణ బ్రహ్మచర్యం పాటిస్తారు. ఏకాదశి సూర్యోదయం నుండి ద్వాదశి పన్నెండవ రోజు తెల్లవారుజాము వరకు ఆహారం తీసుకోరు. పూజా క్రతువులు ముగించి బ్రాహ్మణునికి స్వయం పాకం ఇచ్చి ఉపవాసం విరమించాలి. శ్రావణ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువును భక్తితో, ఉత్సాహంతో, నిష్ఠగా పూజించాలి. పూజా స్థలంపై విష్ణుమూర్తి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ఉంచి పంచామృతం అభిషేకం చేయాలి. పూలు, పసుపు, కుంకుమతో అర్చించి విష్ణు సహస్రనామం పఠించాలి లేదా శ్రద్ధగా విన్నా సరిపోతుంది. శ్రావణ పుత్రద ఏకాదశిని చూసేవారు విష్ణువును స్తుతిస్తూ భజనలు, భక్తి పాటలు పాడుతూ రాత్రంతా జాగారం చేస్తారు. భక్తులు సాయంత్రం సమయంలో సమీపంలోని విష్ణువు ఆలయాలను కూడా సందర్శించాలి. పుత్రదా ఏకాదశి రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు జపం చేయాలి. శ్రావణ పుత్రద ఏకాదశి వ్రతం విశిష్టత. శ్రావణ శుద్ధ ఏకాదశికి అత్యంత ప్రత్యేకత కలిగి ఉంది. పుత్రద ఏకాదశి రోజున కుబేరుని జన్మదినం అని నమ్మకం. కుబేరుని కనుక ఈ రోజున పూజిస్తే సిరి సంపదలు ప్రసాదించు మరియు అనుగ్రహం తప్పక లభిస్తుంది. కుబేర అష్టోత్తరాన్ని పఠించిన శుభ ఫలితాలు దక్కుతాయి.